హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ మధ్య గిబ్లీ ట్రెండ్ బాగా పాపులర్ అవుతుంది. దాని గురించి కొంచెం నాకు నేను సంపాదించుకున్న అవగాహన మేరకు కొంచెం మీతో షేర్ చేసుకో షేర్ చేసుకుందాం అనుకున్నాను. విషయం ఏమంటే, ఈ గిబ్లీ ఆర్ట్ అనేది చాట్ జీపీటీ ద్వారా వెళ్తున్నారు. వాళ్ళ వెళ్ళి మనకి ఏదో ఫన్గా ఉంటుందని మన పర్సనల్ పిక్చర్స్, ఫొటోస్ అవన్నీ అప్లోడ్ చేస్తున్నాం. ఆ వచ్చిన ఫన్ను మనకైతే చాలా సంతోషకరంగా ఉంది. కొంచెం ఫన్నీగా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మారడము, బ్యాక్గ్రౌండ్ మారడము, మన వాళ్ళని మనం అట్లా ఒక ఆర్ట్ రూపంలో చూసుకోవడం కూడా చాలా సంతోషంగానే ఉంది. ఇప్పుడు మీకు కొన్ని గిబ్లీ ఆర్ట్కి సంబంధించి కొన్ని ఫన్నీ ఫొటోస్ పెడతాను. తర్వాత దీని గురించి నేను ఎందుకు వీడియో చేయదలుచుకున్నానో మీకు మళ్ళీ వివరిస్తాను. మీతో ఈ గిబ్లీ ఆర్ట్ లవ్లీ మూమెంట్స్ చూడండి ఫ్రెండ్స్. ఈ అమ్మాయి మంచిగా స్మైల్ ఇచ్చుకుంటూ ఫోటో సెల్ఫీ దిగింది. దీన్ని గిబ్లీ ఆర్ట్లో అప్లోడ్ చేస్తే ఆ అమ్మాయి స్మైల్ని అది అపార్థం చేసుకొని మీసాలు మొలిపించింది. ఈ రకంగా ఫన్నీ మూమెంట్స్ ఉంటాయి. ఈ లవ్లీ కపుల్ చూడండి, ఇట్లా బాగా ఇద్దరు కలిసి దిగితే ఆమెమేమో ఒకటేసారి స్నేక్ మారిది వచ్చేసింది గిబ్లీ ఆర్ట్లో, ఒక పాము చుట్టుకొని ఉన్నట్టు. ఇప్పుడు ఇద్దరు భార్యాభర్తలు మంచిగా కపుల్స్ ఇట్లా ఇలా దిగితే గిబ్లీ ఆర్ట్లో వచ్చేసి హస్బెండ్ వచ్చేసి చింపాంజీ మారిది పన్నాడు, టెడ్డీ బీరు చింపాంజీ మారిది పన్నాడు. ఇప్పుడు నలుగురు ఫ్రెండ్స్ చూడండి ఎంత హ్యాపీగా వాళ్ళు ఫోటో దిగినది గిబ్లీ ఆర్ట్లో పెడితే దాంట్లో మధ్యలో ఉన్న బ్లాక్ టీ షర్ట్ అబ్బాయి కడుపు వచ్చినట్టు వచ్చింది ఒకటేసారి. తర్వాత గిబ్లీ ఆర్ట్ని వీళ్ళు కన్ఫ్యూజ్ చేయాలని ఒక ఇద్దరు అబ్బాయిలు ఆ రకంగా పెడితే నిజంగా గిబ్లీ ఆర్ట్ కన్ఫ్యూజ్ అయ్యి ఒక అమ్మాయి ఒక అబ్బాయి అన్నట్టు వచ్చేసింది. ఇట్లా ఫన్నీ మూమెంట్స్ జరుగుతుంటాయి. ఇప్పుడు చూడండి, ఇద్దరు లవ్లీ కపుల్స్ దిగారు ఫోటో, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్. ఇది గిబ్లీ ఆర్ట్లో అది ఎలా అపార్థం చేసుకుందంటే పాపము వైఫ్ది వచ్చేసి హెడ్డే మారిపోయింది. తర్వాత కింద భర్తతో ఆమె సెల్ఫీ దిగితే పక్కన వేరే వానితో దిగినట్టు పైన చూడండి గిబ్లీ ఆర్ట్లో ఏ రకంగా వచ్చిందో. భార్య భర్తలు ఈ రకంగా దిగితే పక్కన అబ్బాయి హెడ్ మారిపోయింది, అది చింపాంజీ మారి ఒక మంకీ కోతి మాది మారిపోయింది. భార్య భర్తలు ఈ రకంగా దిగితే హస్బెండ్ని కూడా అది అపార్థం చేసుకొని ఈ రకంగా ఆర్ట్లో వచ్చేసింది. ఇప్పుడు కాళీమాత టెంపుల్ ఎదురుగా వీళ్ళు ఫోటో దిగితే పక్కన కూడా రాక్షసుని మారిది వచ్చేసింది హస్బెండ్ది. వీడు పడవలో వెళ్తుంటే కింద పడవ కూడా చేతులు రెక్కలు వచ్చినట్టు ఈ రకంగా గిబ్లీ ఆర్ట్లో వచ్చేసింది ఫన్నీ మూమెంట్. ఇద్దరు ఫ్రెండ్స్ దిగితే కింద వచ్చేసి అమ్మాయి అబ్బాయి దిగినట్టు వచ్చింది.
తర్వాత హస్బెండ్కి గడ్డం ఉంది, అదే వైఫ్ కూడా వచ్చేసింది గిబ్లీ ఆర్ట్లో. అది పెద్ద కామెడీ ఇది. ఇద్దరు భార్యాభర్తలు న్యూ కపుల్ ఫోటో దిగితే వాళ్ళకి అబ్బాయి కూడా వచ్చేసినాడు ఈ గిబ్లీ ఆర్ట్లో. తర్వాత అబ్బాయి పైనుంచి స్టెప్స్ దిగుతుంటే పక్కన అమ్మాయి దిగుతున్నట్టు వచ్చేసింది గిబ్లీ ఆర్ట్లో. ఇదొక ఫన్నీ మూమెంట్. అబ్బాయి అమ్మాయిని ఎత్తుకుంటే ఒక రాక్షసిని ఎత్తుకున్నాడు అన్నట్టు వచ్చేసింది. సో
చూసారా ఫ్రెండ్స్, ఎంత లవ్లీ కపుల్స్ అయితేనేమి, ఫ్రెండ్స్ అయితేనేమి, రిలేటివ్స్ అయితేనేమి, గిబ్లీ ఆర్ట్ చాలా ఫన్నీగా మనం ఒరిజినల్ పిక్చర్స్ ఒకటి అప్లోడ్ చేస్తే అది అనుకోకుండా ట్రెండ్ వేరే రకంగా వెళ్తుంది. ఇది ఎంత సంతోషకరంగా ఉందో. దీనివల్ల కొన్ని వేరే ఏం ఇష్యూస్ ఉన్నాయి అనేది గురించి మనం మాట్లాడుకోబోతున్నాము.
ఫ్రెండ్స్, చూసినారు చూశారు కదా, ఈ చాట్ జీపీటీ ద్వారా ఎవరైతే గిబ్లీ ఆర్ట్లోకి వెళ్ళి ఫన్నీగా వాళ్ళ రిలేటివ్స్ కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళకి తెలిసిన పొలిటికల్ లీడర్స్ కావచ్చు, వాళ్ళ పర్సనల్ కావచ్చు. కానీ ఇక్కడ గిబ్లీ ఆర్ట్ గురించి ఎందుకు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఇది ఇప్పుడు ఫుల్ ఏ ట్రెండ్ అయిపోయింది. ఏ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే మానవ మేధస్సును మించి ఒక కంప్యూటర్ యొక్క మేధస్సుతో మొత్తం నడిచిపోతున్నాయి. ఈవెన్ కొత్త వెబ్సైట్లు క్రియేట్ చేయాలన్నా, యాప్స్ క్రియేట్ చేయాలన్నా, వీడియోస్ కేవలం మనం మెసేజ్ పెడితే ప్రాంప్ట్ ప్రాంప్ట్ అంటారు. మనం ఏ పలానా కావాలి, పలానా బొమ్మ వీడియో కావాలి, లేదా పలానా బొమ్మ కావాలని ప్రాంప్ట్ పెడితే అది మొత్తం వెబ్ మొత్తం వెతికి ఇంటర్నెట్ ప్రపంచాన్ని మొత్తం శోధించి అది మన ముందు ఆ వీడియో చేయడమా, ఫోటో చేయడమా ఏదో చేస్తుంది. కానీ ఇక్కడ విషయం ఏమంటే ఈ గిబ్లీ ఆర్ట్ అనేది మనమే ఏదైతే ఫొటోస్ షేర్ చేసుకుంటున్నామో, ఫన్నీగా ఉన్నాయి కదా అని షేర్ చేసుకుంటున్నాం మన పర్సనల్ మన ఫ్యామిలీ మెంబర్స్వి, అది వచ్చేసి స్టోర్ చేసుకొని పెట్టుకుంటుందంట. ఆ మన పర్సనల్ ఫొటోసు అది నిల్వ చేసుకొని ఉంచుకోవడం వల్ల రేపు పొద్దున వేరే కంపెనీలు కానీ వేరే వాళ్ళు కానీ దాన్ని మిస్యూజ్ చేయొచ్చు. వాటి నుంచి వాళ్ళు మనం వాళ్ళకు ఉచితంగా ఇచ్చినట్టు వాటి నుంచి వాళ్ళు డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉందని ఎవరో చెప్తే మనం నమ్మం. ఏదైతే చాట్ జీపీటీ ద్వారా మనం వెళ్ళి గిబ్లీ ఆర్ట్ ఇమేజెస్కి మనము పర్సనల్ పెడుతున్నామో, పర్సనల్ ఇమేజెస్, మీరు అదే చాట్ జీపీటీలో వెళ్ళి is Ghibli trend dangerous,
అని గాన మీరు కొట్టారనుకోండి, అదే మొత్తం మీకు వివరణ చెప్తుంది. అందుకని ఏదో మనం మన పర్సనల్ ఇమేజెస్ కాకుండా ఫన్నీగా వేరే ఇమేజెస్ ఏదైనా పెట్టుకోండి అని చెప్పడానికి వీడియో చేసిన ఫ్రెండ్స్. మనకైతే చూడడానికి కొంచెం చాలా సంతోషంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, ఓకే. కానీ పర్సనల్ ఇమేజెస్ కాకుండా వేరే రకంగా ఏ ఇమేజెస్ అయినా ట్రెండ్ చేసుకోండి, దానివల్ల ఏం ఇబ్బంది లేదు. అంటే ఇది ఒక సూచన, మీ ఇష్టం అది, నేనెవరు చెప్పడానికి. నాకున్న అవగాహన మేరకు మనకి ఫ్యూచర్లో ఇబ్బంది ఉండకూడదు అన్నట్టు చెప్పిన. కానీ అది మన వ్యక్తిగతం, అది మీరు ఇష్టంగా మీరు ఏమంటే అవగాహన చెబుతున్నా నేను, నాకున్న అవగాహన మీతో షేర్ చేసుకుంటున్నా, దానివల్ల మీకు ఎటువంటి నష్టం వాటిల్లకూడదు అని మాత్రమే. సో అయినా ఇప్పుడు ఎవరు ఆగడం లేదు, మనం ఊరికే చెప్పుకోవడమే. ఇది ఇప్పుడు నేను ఇచ్చిన సమాచారం అయితేనేమి ఏదైతేనేమి ఇది ఊరికే చెప్పుకోవడానికి వరకు బాగుంది, కానీ ఎవ్వరు ఆగడం లేదు, ఎవ్వరు తగ్గడం లేదు. ఇంకా గిబ్లీ ఆర్ట్ది ఫొటోస్ పెట్టడము, ఫ్యామిలీస్ ఫొటోస్ పెట్టుకోవడము, దాంట్లో అది ఫన్నీగా వచ్చే ఇమేజెస్ ఇందాక చూపించాను కదా, ఆ రకంగా మారిపోయి రావడం వల్ల మనకు కొంచెం హ్యాపీగా షేర్ చేసుకుంటున్నాం అంతే. ఓకే, దీనివల్ల నష్టం వాటిల్లకుండా ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటే చాలా సంతోషం, దానికి మించి మనకేమి ఇబ్బంది లేదు. కానీ అలర్ట్గా ఉండి కొంచెం ఏదున్నా చేసుకోండి. అందుకే ముఖ్యంగా ఈ గిబ్లీ ఆర్ట్ గురించే చే ఒక వీడియో చేద్దామనేది నాకు ఉండే ఫ్రెండ్స్. సో మీతో షేర్ చేసుకున్నాను. మీకు నచ్చితే ఇలాంటి కంటెంట్ నాకున్న ఏదన్నా నేను శోధించి నాకు వచ్చిన అవగాహన మీతో ఏదన్నా ఏ టాపిక్ అయినా సరే నాకున్న అవగాహన మేరకు నేను షేర్ చేసుకోదలుచుకుంటే మీకు ఏమన్నా ఇంకా పలానా కంటెంట్ మీద చెప్పాలనుకుంటే నాకు ఎంకరేజ్ చేస్తే ఇంకా సంతోషము. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.